డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు Doctor E V Narayana, retired principal, TJPS college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number 9966112933.
SHOaptv ప్రేక్షకులకు నమస్కారం. నేడు మనందరం అనుభవిస్తున్న స్వేచ్ఛ నాడు ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం. ఆనాటి స్వాతంత్ర సంగ్రామంలో అసువులు బాసిన త్యాగమూర్తులందరికీ దక్కాల్సిన గుర్తింపు, గౌరవం దక్కిందని ప్రశ్నించుకుంటే దక్కలేదనే సమాధానం వస్తుంది. అలాంటి మహనీయుల్ని మనందరం విస్మరించడం దురదృష్టకరం. తొలి స్వాతంత్ర సమరయోధునిగా uyyalawada narasimha reddy గారిని గుర్తించి వారికి భారతరత్న ఇవ్వాలని గిద్దలూరు ప్రాంతంలో ఇటీవల ఆందోళనలు చేపట్టిన నేపథ్యంలో వారి ప్రస్థానం గురించి, స్వాతంత్ర సంగ్రామంలో వారి పాత్ర గురించి మనతో వివరించేందుకు ఉన్నారు విశ్రాంత తెలుగు అధ్యాపకులు సూరం నారాయణ రెడ్డి గారు. ముందుగా వారిని స్వాగతిద్దాం. నమస్కారం నారాయణ రెడ్డి గారు.
నమస్కారం,
ముందుగా మీకు SHOAPTV YouTube ఛానల్కి స్వాగతం సార్.
కృతజ్ఞతలు.
రాయలసీమలో రేనాటి సూర్యచందులని ఇద్దరు ఉండేవారట సార్.
అవును,
వారెవరు? అసలు రేనాడు అనేది ఏ ప్రాంతానికి సంబంధించినది? ముందుగా ఈ విషయాన్ని మాకు తెలియజేయగలరు.
1853 ప్రాంతం వరకు కూడా రాయలసీమలో కడప జిల్లాకే ప్రాధాన్యత. అప్పటికి కర్నూలు జిల్లా కూడా ఏర్పడలేదు. ఇప్పుడు జమ్మలమడుగు ప్రాంతం, కర్నూలులో ఉండేటువంటి కోయలకుంట ప్రాంతం, ఈ రెండు ప్రదేశాలను రేనాడు అని పిలిచేటువంటి వాళ్ళు. రెడ్డి ప్లస్ నాడు, అలాగే రేగడ ప్లస్ నాడు, ఈ రెండింటి వైవిధ్యంలో రేనాడు వచ్చిందని చెప్పేసేటువంటి ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. మరి ఈ నేలలోనే అసలు వాస్తవానికి ఈ తెలుగు నేల పౌరుషవంతులకు పాఠశాల.
దేశభక్తులు తిరిగినటువంటి గడ్డ. రాబోయే తరాలకు ఆ విషయాన్ని మనం వివరించడంలో విఫలమవుతున్నాము అనేటువంటి అనుమానం బలీయంగా కలుగుతుంది. అందుకనే గిద్దలూరు ప్రాంతంలో విస్తృతమైనటువంటి చర్చ జరిగి ఈ నేపథ్యాన్ని ప్రజలకు వివరించాలి, తద్వారా దక్కవలసినటువంటి స్థానాన్ని వారికి దక్కింపజేయాలన్న ఉద్దేశంతో ఉయ్యాలవాడ నరసింహారెడ్డికి భారతరత్న ఇవ్వాలి అనేటువంటి ఆందోళన కొనసాగుతూ ఉంది.
Very nice sir. ఆనాటి చారిత్రక నేపథ్యం గురించి నేడు ప్రజలకు తెలియజేయాలనే ఆలోచనతో మీరు స్వచ్ఛందంగా SHO APTV ఛానల్కి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. అసలు ముందుగా narasimhareddy గారి చారిత్రక నేపథ్యం గురించి మా ప్రేక్షకుల కోసం తెలియజేయగలరా సార్?
విజయనగర రాజులు పతనానంతరం ఆ సామ్రాజ్యం కాస్త విచ్ఛిన్నమైపోయింది. ఆయన తన పరిపాలనా సౌలభ్యం కోసం మొట్టమొదటిసారిగా వికేంద్రీకరణ సాగించినటువంటి ప్రభు విజయనగర రాజులు. రాజులు, చక్రవర్తులు వీళ్ళందరూ అయిపోయిన తర్వాత, సామ్రాజ్యం పతనమైపోయిన తర్వాత దాన్ని కంట్రోల్ చేసేటువంటి వాడు ఎవడు లేకుండా పోయాడు. ఎవరు నియంత్రించాలి దాన్ని? ఈ ఫలితంగా సంస్థానాధీశులు ఎవరికి వాళ్ళు వాళ్ళ రాజ్యాలను స్వతంత్రంగా ప్రకటించుకున్నారు. ఆదేశించాల్సినటువంటి ప్రభువు లేడు. వీళ్లకు స్వేచ్ఛా స్వాతంత్రాలు. దీంతో ఎక్కడికక్కడ పాలెగాళ్ళగా వచ్చాయి. రాయలసీమ ప్రాంతంలోనే దాదాపు 80 సంస్థానాలు ఉండేవని చెప్పేసి ఒక అంచనా. అలాంటి ఈ సంస్థానాల్లో రెండు ప్రధానమైనటువంటి సంస్థానాలు ఉన్నాయి. ఒకటి నొస్సం సంస్థానం, రెండు uyyalawada సంస్థానం. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన ఇంటి పేరేమో uyyalawada narasimha reddy అని కూడా అనుకుంటున్నారు. ఇంటి పేరు కాదండి, అది ప్రాంతం పేరు, ఆ గ్రామం పేరు. ఆయన రూపనగుడి అనేటువంటి గ్రామంలో పుట్టి ఉయ్యాలవాడలో పెరిగాడు. అది కాలక్రమాన అది ఇంటి పేరుగా మారింది. మనం సహజంగా ఏమనుకుంటామంటే ఒకరెవరైనా ప్రాచుర్యం సంపాదిస్తే ఆ ప్రాచుర్యాన్ని గుర్తించడం కోసం ఆ ప్రదేశం పేరో లేకపోతే వాళ్ళ ఇంటి పేరో అట్లా ప్రధానంగా చెప్పుకోవడం అనేటువంటిది మనకు సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. ఆ నేపథ్యంలో సాగిందే ఆయన. ఇక మీరు అన్నట్టు నరసింహారెడ్డి, నారసింహారెడ్డి ఇది కూడా చాలామందికి తెలియదు, కన్ఫ్యూజన్గా ఉంది. ఆంగ్లంలో ఏమిటంటే ఆ ఉచ్చారణ వైవిధ్యంలో ఏం జరుగుతుంది, ఎన్ఏ అనేసరికి నా వస్తుంది, నాకు దీర్ఘంతో కూడినటువంటి నా వస్తుంది. అలా వాళ్ళు narasimhareddy అనేటువంటి అన్నారు. ఆయన మామూలుగా గ్రామస్తులు పిలిచేది మాత్రం narasimhareddy అనే.
Very good sir. కొంతమందికి ఇంటి పేరే ఊరి పేరు అవుతుంది, అది వాళ్ళ ఖ్యాతిని తప్పకుండా తెలియజేస్తుంది వాస్తవం చెప్పాలంటే. అదేవిధంగా narasimhareddy, narasimhareddy ఈ రెంటిలో కరెక్ట్గా ఏది పిలవాలనే దాని గురించి చక్కగా వివరించారు. మరో విషయం ఏంటంటే ఆ రోజుల్లో అసలు ముందుగా బ్రిటిష్ వారికి మన narasimhareddy గారికి మధ్య గొడవ ఏంటి, ఏ విధంగా ప్రారంభమైందంటారు?
బ్రిటిష్ పాలకులు వచ్చిన తర్వాత ఈ సంస్థానాధిపతులందరికీ కూడా వాళ్ళు ఏం చేశారు, ఆ సంస్థానాలు వాళ్ళ వశం చేసేసుకొని వాళ్ళకు భరణాలు నిర్దేశించారు. ఆ భరణాల్లో ఉయ్యాలవాడలో ఉన్నటువంటి ఈ narasimhareddy తండ్రి, ఆయన పేరు పెద్దమల్లారెడ్డి, వారి తండ్రి.
ఆ పెద్ద మల్లారెడ్డికి uyyalawada సంస్థాన పరంగా 30,000 రూపాయల ఆదాయం వస్తూ ఉండేది. ఆ 30,000 రూపాయలకు భరణం రూపంలో వాళ్ళకు ఇస్తూ ఉండేవాళ్ళు. అలాగే నొస్సుం సంస్థానానికి సంబంధించి అక్కడ కూడా 22,000 రూపాయల రాబడి వస్తూ ఉండేది. దీంట్లో ఒక్క విషయం గమనించాలి మనం. ఈ నొస్సుం సంస్థానాధిపతి జయరాం రెడ్డి. ఈ జయరాం రెడ్డి తకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఇద్దరు కూతురులో ఒక కూతురును పెదమల్లారెడ్డికి ఇచ్చి వివాహం చేశాడు. ఆమెకు ఒక కుమారుడు ఉన్నాడు. ఆ తర్వాత ఆమె చనిపోయింది. చనిపోయిన తర్వాత మళ్ళీ ఈ జయరాం రెడ్డి తన రెండో కూతురు సీతమ్మనిచ్చి మళ్ళా వివాహం చేశాడు. ఆ రెండో కూతురుకు ఇద్దరు కొడుకులు పుట్టారు. ఒకరు బొజ్జారెడ్డి, రెండు narasimhareddy. జయరామరెడ్డి పెద్ద భార్య వలన జన్మించినటువంటి కుమారుడు ఉన్నాడు. ఆయన పేరు కూడా మల్లారెడ్డి.
9,000 మంది సైన్యం సార్, అది మామూలు విషయం కాదు ఆ రోజుల్లో. దానికి ధైర్యమైనా కావాలి, త్యాగమనై ఉండాలి, ముందు చూపనై ఉండాలి, లేదంటే దేశానికి స్వాతంత్ర్యం తేవాలని గట్టి కసైన అయి ఉండాలి. అంత సైన్యాన్ని uyyalawada గారు ఎలా సమకూర్చుకోగలిగారంటారు?
ఇప్పుడు ఇలాగ మీరు అడిగారు ఈ ఘర్షణ రావటానికి కారణం ఏమిటని. ముందు ఆ విషయం గురించి కూడా చర్చిద్దాం. ఈ సంస్థానాదులకు ఇచ్చినటువంటి ఈ పెన్షన్, ఆ పెన్షన్ను తీసేసింది ఈ బ్రిటిష్ ప్రభుత్వం. ఎందుకు తీసేశారంటే, అంటే ఈ సంస్థలు తీసాను కాదు, ఆ రోజుల్లో సంతానం లేనటువంటి వాళ్ళు వాళ్ళ కుమారుల ఆధిపత్యంలోకి వస్తే వాళ్ళకు పెన్షన్ ఇచ్చారు వారసత్వంగా. జయరామరెడ్డికి సంతానం లేదు, కూతురు పుత్రుడే కదా ఈ narasimhareddy, రెండో భార్య యొక్క కుమారుడు, ఈయనకు పెన్షన్ వస్తుంది. హఠాత్తుగా మన్రో అనేటువంటి గవర్నర్ ఏం చేశాడంటే ఈ కుటుంబ వారసత్వంగా వచ్చేటువంటి ఆ వారసత్వపు పెన్షన్ రద్దు చేశాడు. దాన్ని దత్త స్వీకార పద్ధతి అనేవాళ్ళు. ఆ దత్త స్వీకార పద్ధతి రద్దు చేస్తే తనకు వచ్చేటువంటి పెన్షన్ రాకుండా పోయింది. వాళ్ళు వారసత్వంగా డివిజన్ చేస్తూ వచ్చారు. ఇంత పెద్ద దాంట్లో ఈ నరసింహారెడ్డికి వచ్చేసి 11 రూపాయల ఒక 8 అణాలు ఆయనకు పెన్షన్గా వచ్చేది. జయరామరెడ్డి ఏం చేశాడు, నరసింహారెడ్డిని దత్తత తీసుకున్నాడు. పెన్షన్ వస్తుంది. హఠాత్తుగా ఎప్పుడైతే ఈ దత్త స్వీకార పద్ధతిని తీసేసి ఆ పెన్షన్ రద్దు చేశారో ఈయన కోపం వచ్చింది. ఒక చీటీ రాసేశాడు. రాసి ట్రెజరీ, కోయలగుట్టలో ఉండేటువంటి ట్రెజరీకి పంపించాడు. ఒక బంటును పిలిచి, నేను వెళ్ళి తహసీల్దార్ దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇస్తాడు, తీసుకొని రమ్మని పంపించాడు. ఈ పరిచారకుడు వెళ్ళాడు. ఇట్లా తహసీల్దారు, ఆయన పేరు రాఘవాచార్యులు, కొంచెం తమిళియను, మంచి అహంభావి.
ఇక్కడ ఏమన్నాడంటే అతనితో, ఒరే వాడే ఒక దాసరోడు, వాడి కింద మళ్ళా నువ్వు ఒక దాసరోడువా, ఏమా దాసరోడు వచ్చి తీసుకోలేడా, వాన్నే రమ్మను, వాడికి పెన్షన్ ఇస్తాను అన్నాడు. చూడండి, మనిషికి మాట చాలా ప్రధానమైంది. ఒక్కోసారి మనిషి శారీరకంగా ఏదైనా బాధ కలిగితే సహించగలడు, కానీ మానసికంగా బాధ కలిగితే దాన్ని సహించలేడు. ఇక్కడ కేవలం ఆ ఒక్క మాటే కారణం. మనం ఏదైనా ఒక వ్యక్తికి ఫలానా పని చేయమని చెప్పేస్తే అతను వెళ్ళినటువంటి వాడు ఇబ్బంది కలిగినప్పుడు ఈ విషయాలే చెప్తాడని ఏం లేదు, దాన్ని కల్పించి ఇంకో నాలుగు దాన్ని బలీయం చేసి దానికి ప్రయత్నం చేస్తాడు. ఈ బలీయం చేసేటువంటి ప్రయత్నంలో ఆ చెప్పేటువంటి ఆ పరిచారకుడు నరసింహారెడ్డికి ఏం చెప్పాడో ఏమిటో తెలియదు. మొత్తం మీద నరసింహారెడ్డికి ఒక్కసారి రుద్రరూపం దాల్చాడు, అగ్నిహోత్రుడైపోయాడు. నారసింహుడు కాస్త వీరనారసింహుడిగా మారిపోయాడు. సరే, ఆ తహసీల్దారుకు రేపును నేను సమాధానం చెప్తానని చెప్పేసి ఒక 500 మంది సైన్యాన్ని తన అనుచరులను వెంటేసుకొని పోయి ఆ ట్రెజరీ మీద దాడి చేశాడు. ఏటో నిన్న నువ్వు ఆ రకంగా మాట్లాడావట అని చెప్పేసి అన్నాడు. దాంతో భయపడిపోయాడు తహసీల్దారు. భయపడిపోయి ఆ ఆఫీసు వదిలేసి ఆ కచేరీకి ముందున్నటువంటి పత్తి మొద్దులు అవన్నీ పేర్చున్నారు, దాంట్లో దూరాడు. కోపం వచ్చి బయటకు పట్టుకొని వచ్చి వాడిని చంపేశారు. అనుచరులను కంట్రోల్ చేయడం అనేటువంటిది ఎక్కడైనా ఉద్యమంలో చాలా కష్టమైనటువంటిది. ఉద్యమానికి నాయకత్వం వహించేటువంటి వాడు ఎంతసేపు కేవలం తన సైడ్ ఈ వరకే చూసుకుంటే కుదరదు, వాళ్ళ యొక్క క్యారెక్టర్ను కూడా గమనించాల్సి ఉంటుంది. ఆ దూరినటువంటి వాళ్ళలో ఎవడో ఆ ట్రెజరీలో ఉండేటువంటి డబ్బును కాస్త దొంగిలించేశాడు. సో ప్రభుత్వానికి ఏమని నివేదిక పోయింది అంటే, ఎవరో ఒక దొంగ వచ్చాడు, దోపిడీ కోసం వచ్చాడు, 800 రూపాయలు దోపిడీ చేసుకొని తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పేటువంటి ఆ నివేదిక పంపబడింది. దాంతో నరసింహారెడ్డి ఒక దొంగ అనేటువంటి ప్రచారం విస్తృతంగా జరగడానికి కారణమైంది.
ఆ గుంపులో ఒక సభ్యుడు చేసిన పని వల్ల.
ఆ గుంపులో సభ్యుడు చేసినటువంటి పని కారణంగా అయిపోయింది. ఏది చేసినా నాయకుడికి ఆపాదిస్తారు కదా, ఆ నాయకుడికి ఆపాదించడంతో నరసింహారెడ్డి దొంగగా ప్రచారం చేయడం. ఇప్పుడు ఆయన్ను దోపిడి దొంగ ప్రకటించేశారు కదా, ప్రకటించిన తర్వాత ఎవరు చంపారు ఈ తహసీల్దార్ను విచారణ జరిగింది. ఆ విచారణ నేపథ్యంలో ఆయన పారిపోయాడు. సో చివరకు వాళ్ళ విచారణలో తెలియదంటే నరసింహారెడ్డి ఒక దొంగ, ఈ తహసీల్దార్ను చంపాడు అని చెప్పేటువంటి విషయం కాస్త ప్రచారం జరిగిపోయింది. నరసింహారెడ్డి చెంత వరకు కూడా చేరింది. ఎట్లయినా ఇక్కడి నుంచి తప్పించుకోవాలనేటువంటి విషయంలో నరసింహారెడ్డి తన అనుచరులను కలిచాడు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కాస్త జమీందారులుగా ఉన్నటువంటి వాళ్ళు దాతృత్వం కలిగి ఉంటే అతనికి సహాయకులు, సహాయం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. ఎక్కడ వివాహం జరిగినా నరసింహారెడ్డి హాజరయ్యేవాడు. ఎక్కడ ఏ శుభకార్యం ఉన్నా అశుభకార్యం ఉన్నా ఆయన యొక్క ప్రమేయం ఉంటూ ఉండేది. తన అనుచరులను అలా పెంచుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాడు. అనుచరులను సంపాదించుకోవడమే కాదు, వాళ్ళని కాపాడడం కూడా నాయకుడి యొక్క లక్షణం. ఆ లక్షణం నరసింహారెడ్డిలో బలీయంగా ఉంది. తత్ఫలితంగా వాళ్ళ అనుచరులు, రెడ్డి నీకేదైనా ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే చెప్పు, మేము నీకు సహాయపడతాము అని చెప్పి అలా ఆయన విస్తృతంగా చేసుకున్నారు. ఆయనకు కులము, మతము, ప్రాంతము ఇవన్నీ ఏమీ లేదు. ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా పిలిస్తే వెళ్ళేవాడు. అలా ఆయన అనుచరులను పెంచుకోవడానికి ఆస్కారం అయింది. ఈ నేపథ్యంలోనే పెరిగే వాళ్ళు ఆ ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పెరిగే వాళ్ళు బలిజలు, యాదవులు, ఇట్లా అనేక మంది ఉండేవాళ్ళు, వివిధ వృత్తుల వాళ్ళు. ఆ వృత్తుల వాళ్ళంతా సహకారం అందించారు. ఈ వృత్తుల యొక్క సమీకరణమే 9,000కు పెరిగింది.
9,000 మంది సైన్యం అన్నారు. మంచి బలిష్టమైన సైన్యం అని చెప్పుకోవాలి. కంచుకోటలాగా ఉండొచ్చు ఆయన చుట్టూ. అలాంటిది uyyalawada గారు బ్రిటిష్ వారికి ఎలా చిక్కారు?
ఆయన మీద విచారణ ప్రారంభమైంది. విచారణ ప్రారంభమైన తర్వాత ఇక తనకు ప్రమాదం వస్తుంది అని చెప్పే ఉద్దేశంతో ఆయన జగన్నాథ స్వామి ఆలయం ఒకటి ఉంది కోయలకుంట్ల ప్రాంతంలో. ఆ ప్రాంతం నుంచి కొంతమంది అనుచరులతో ఆయన వస్తున్నాడు. ఎక్కడికి వస్తున్నాడు అంటే గిద్దలూరు దగ్గర కొత్తకోట అనేటువంటి ఒక ప్రదేశం ఉంది. ఆ ప్రదేశంలో ఒక బురుజు ఉంది. ఇంత వాళ్ళ తాతగారు జయరామరెడ్డి గారి అధీనంలో అది ఉండింది కాబట్టి అక్కడ అంతకుముందే వాళ్ళు కొన్ని ఆయుధాలు అవి సమీకరించుకున్నారు. ఆ కోట బురుజు మీద ఆయుధాలు పెట్టుకున్నారు. ఒక పటిష్టమైనటువంటి సైనిక నియంత్రణ అంటూ ఉంది. ఆ వైపు వద్దాము అనేటువంటి ఉద్దేశంలో బయలుదేరి వచ్చాడు. గిద్దలూరుకు ఒక 5 కిలోమీటర్ల దూరంలో కృష్ణశెట్టిపల్లె అనేటువంటి ఒక గ్రామం ఉంది. అక్కడికి వచ్చేసరికి ఇంతకుముందు అంటే వెనక జరిగినటువంటి పరిణామం ఏంటంటే, దోపిడీ దొంగలు ఎవరో ఉన్నారు కదా, వాళ్ళ మీద సరైనటువంటి విచారణ జరపాలి, మీరు సైన్యాన్ని తీసుకొని రండి అని చెప్పి కంభం తహసీల్దార్కు వర్తమానం అందింది. ఆ కంభం తహసీల్దారు తాను సైన్యాన్ని, బ్రిటిష్ సైన్యాన్ని కాస్త తీసుకొని ఆయన వస్తున్నాడు. ఇక్కడ ఎదురుపడ్డారు ఇద్దరు, narasimhareddy అలా కంభం తహసీల్దారు ఎదురుపడ్డారు. హఠాత్తుగా ఎదురుపడటంతో ఒకరికొకరు తెలియదు, వీరు తప్పించుకోవడానికి వచ్చారు, వాళ్ళు పట్టుకోవడానికి వచ్చారు. ఇక్కడ కొంచెం ఘర్షణ జరిగి అక్కడ ఆ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో narasimhareddy కాస్త కొంత సైన్యాన్ని పోగొట్టుకున్నాడు. ఆ చీకటి పడింది, మళ్ళా వెళ్ళిపోయాడు, పారిపోయాడు. పారిపోయి ఆ కొత్తకోట వైపు ఆయన వెళ్ళాడు. వెంటనే విషయం కాస్త మద్రాసు గవర్నర్కు అందజేయడం జరిగింది. మద్రాసు గవర్నర్ అదనపు సైన్యానికి తంతి ఇచ్చాడు. ఆ మేరకు సికింద్రాబాద్ నుంచి, బళ్ళారి నుంచి సైన్యం వచ్చింది. ఎంత వాళ్ళ పరిధిలో ఉండేటువంటి ప్రాంతం, దాన్నే దత్తమండలము అని చెప్పి కూడా అంటారు. ఆ బళ్ళారి, అనంతపూరు ఈ ప్రదేశాలన్నీ కూడా దాని పరిధిలో ఉండే అవి వాళ్ళ సైన్యం అంతా వచ్చారు. వచ్చి ఇల్లులు వెదికారు.
ఆ రాత్రంతా వాళ్ళంతా ఆ ప్రయత్నం చేశారు సైన్యానికి. దానికి అదనంగా ఈ సైన్యం కూడా వచ్చింది. వచ్చి అలా వెతకడం ప్రారంభమైంది. narasimhareddy కాస్త తప్పించుకొని కొత్తకోట బురుజులో చేరుకున్నాడు అని చెప్పేసేటువంటి ఒక ప్రచారం మాత్రం ఉంది.
తరువాత narasimhareddy గారు ఎలా పట్టుబడ్డారు? ముందస్తు వ్యూహం లేకపోవటం వల్లనే బ్రిటిష్ వారికి పట్టుబడ్డారా? పట్టుబడిన తర్వాత వారిని ఎప్పుడు ఉరితీశారు?
సరే, రైట్ క్వశ్చన్ ఇది. సహజంగా వీళ్ళంతా కూడా సామాన్య ఒక పెద్ద వ్యవసాయ కుటుంబానికి చెందినటువంటి వాళ్ళే. వీళ్ళేమి యుద్ధం చేయాలని వేరే ఆలోచనలు ఉండేటువంటి వాళ్ళు కాదు. అనుకోకుండా జరిగినటువంటి ఘర్షణలో జరిగింది ఇదంతా కూడా. ఆయన తాతగారు నిర్మించినటువంటి ఆ జయరామిరెడ్డి కోటలో ఆయన ఉన్నాడు. మరి బ్రిటిష్ సైన్యం ఆ ప్రాంతమంతా వెతుకుతూ ఉంది. ముందుగా ఇది జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ఉంటే ఆయన దానికి తగినటువంటి ఆలోచన చేసుకునేవాడు. విప్లవవాదులు ఎప్పుడు కూడా విప్లవం వైపు ఆలోచన ఉన్నప్పుడు దానికి తగినటువంటి వనరులు సమీకరించుకుంటారు, ప్రాంతాన్ని అన్వేషిస్తారు, ఎక్కడ సేఫ్టీగా ఉంటుందో చూసుకుంటారు. ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఆయనకు ఆ ఆలోచనలు ఏమీ లేనట్టుగా తోస్తుంది మనకు ఈ జరిగిన పరిణామాలను బట్టి చూస్తే. ఆధునికమైన ఆయుధాలతో వచ్చినటువంటి వాళ్ళు కేవలం గెరిల్లా పద్ధతిలో ఏదో ఆ తాత్కాలిక విప్లవాన్ని ఎదుర్కొందామని ప్రయత్నం చేసినటువంటి వాడు narasimhareddy. తద్వారా ఏమైందంటే ఆ ఆలోచన లేక అది కాస్త విఫలమైపోయింది, ఆయన పట్టుబడాల్సి వచ్చింది.
uyyalawada గారు వారొక్కరే పట్టుబడ్డారా? వారి కుటుంబ సభ్యులను కూడా బ్రిటిష్ వారు బంధించారా ఆ సమయంలో?
narasimhareddy తప్పించుకొని వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడో తెలియదు. సహజంగా మనం ఇప్పుడు చూస్తుంటాం, ఎవరైనా ఒక నేరం చేసినట్టయితే వాళ్ళను ఆ నేరస్తులు పట్టుకునేదానికి ఆ కుటుంబీకులను ఎవరో ఒకరిని ఎరవేస్తారు. ఇక్కడ కూడా జరిగింది అదే. కడప కలెక్టరు ఆదేశానుసారం వాళ్ళు ఈ కోట చుట్టూ వెతికారు. ఆయన భార్య పిల్లలు ఉన్నారు. వాళ్ళను ఇక్కడి నుంచి తరలించేసి కడపకు తీసుకుపోయారు. కలెక్టర్ దగ్గర ఆమెను అక్కడ గృహ నిర్బంధంలో ఉంచేశారు. తప్పించుకోవడానికి ఆస్కారం లేకుండా పోయింది. ఈ narasimhareddy కూడా ఇక్కడ ఉంటే తనకంత రక్షణ లేదనే ఉద్దేశంతో కోయలకుంట్ల దగ్గర పేరుసోముల అనే ప్రాంతం ఉంది, ఆడ జగన్నాథ స్వామి దేవాలయం ఉంది, అటువైపు వెళ్ళాడు. అక్కడ తన అనుచరులు, ముఖ్యమైన అనుచరులతో ఆయన ఉన్నాడు. ఈ విషయం కాస్త తెలిసింది. బ్రిటిష్ వారు ఆ సైన్యాన్ని అక్కడ తీశారు. ఆయన్ను తుపాకులతో కాల్చారు. కాలికి గుండు దెబ్బ తగిలింది. తద్వారా ఆయన పట్టుబడ్డాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. narasimhareddy అక్కడికి చేరుకున్నాడు అనేటువంటి విషయం ఎలా తెలిసింది? ఈ సమాచారం ఎవరు అందించారు? ఇది చాలా ప్రధానమైంది. narasimhareddy సోదరుడే ఈ ప్రయత్నం చేశాడు అనేటువంటి విషయం ఒకటి మనకు తెలుస్తూ ఉంది ఇక్కడ.
సహజంగా ఇళ్లల్లో కొంచెం ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఇవన్నీ ఉంటాయి. రెండోది ప్రలోభాలకు గురి కావడం కూడా జరుగుతుంది. మనం వాళ్ళ అన్నీ చూస్తున్నాం ఇలాంటి అన్నీ కూడా. ఆయన సోదరుడికి వాళ్ళు ఎరవేసి ఆయన్ను ప్రలోభాలకు గురి చేసి ఈయన ఉండేటువంటి ప్రదేశం తెలుసుకొని దాడి చేశారు అని. దీనికి ఒక పక్క రుజువు కూడా ఉంది. నరసింహారెడ్డిని ఉరితీసిన తర్వాత ఒక్కసారిగా సోదరుడి యొక్క పెన్షన్ రెట్టింపు చేశారు. దీని వెనక నేపథ్యం ఏమిటని ఆలోచిస్తే బహుశా అతను తన సోదరుని గురించినటువంటి సమాచారం ఇచ్చి ఉండటం వల్ల మాత్రమే ఇది పెంచారు అని చెప్పేసి మనకు రూఢి అవుతుంది.
ఇప్పుడు మీరు వెల్లడించిన చరిత్రకు లేదా నాటి చరిత్రకు ఏమైనా ఆనవాళ్ళు ఉన్నాయా?
ఉన్నాయండి. జయరాం రెడ్డి కొత్తకోటలో కోట కట్టించాడు. అక్కడ ఒక ఫిరంగి నిలబడిపోయింది. దాన్ని తరలించడానికి వీలు లేక అది అక్కడే అలాగే ఉంచేశారు. మరి ఈ రెండు బలీయమైనటువంటి సాక్ష్యాలు. ఈ సాక్ష్యాలను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పుడు మీరు చెప్పారు సాక్ష్యాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి. ఆనాడు ముందుగా అసలుకి ఆ కోట బురుజుని ఎవరు నిర్మించారు? కోట బురుజుతో పాటు అక్కడ ఉన్నటువంటి ఫిరంగి, వీటిని సంరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఏమిటని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు బ్రిటిష్ వారేమో అధికారులు, వాళ్ళకు కొంత ఈ నవీనమైనటువంటి ఆయుధాల మీద శిక్షణ ఇచ్చేటువంటి వాళ్ళు వాళ్ళ ఆధీనంలో ఉన్నారు. మరి narasimhareddy వీళ్ళకు సరైనటువంటి శిక్షణ లేనటువంటి సైన్యమే వీళ్ళదంతా కూడా. కానీ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని ఆ మారణాయుధాలు తెప్పించుకోగలిగారు. ఆ మారణాయుధాలు కోట బురుజు చుట్టూ పెట్టారు. కానీ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దాన్ని సంరక్షించుకోవటంలో విఫలమైపోయారు. గ్రామస్తులకు దాని యొక్క విలువ తెలియకుండా పోయింది. ఎందుకు మనం సంరక్షించాలి, ఏమంత అవసరము అనేటువంటి వాదన కూడా అక్కడ వినిపిస్తూ ఉంది. ఫిరంగి మాత్రం ఒకటి మాత్రం తరలించడానికి వీల్లేక అక్కడే ఉంచారు, బాగానే ఉంది. బుర్జా దానికి సంబంధించినటువంటి ఆ మెటీరియల్స్ అన్నీ కూడా ధ్వంసం చేసేసారు. ఒక్కోసారి ఒక చిన్న నిర్మాణము మనకు బలీయమైనటువంటి సాక్ష్యంగా కూడా నిలుస్తుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. తెలుగు భాషకు ప్రాచీన హోదా కల్పించాలనేటువంటి వాదన బలీయంగా వచ్చింది. అప్పుడు ఆ కేంద్ర ప్రభుత్వం దాని మీద మీకు 1000 సంవత్సరాల సాహిత్య చరిత్ర ఉన్నట్టుగా రుజువు ఏదన్నా ఉంటే దాన్ని మాత్రమే మేము ప్రాచీన భాషగా గుర్తిస్తాము, కాబట్టి అలాంటి సాక్ష్యాలు ఉంటే మాకు పంపించండి అన్నారు. తెలంగాణలో బొమ్మలగుట్ట అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో అది గ్రానైట్కు చాలా ప్రసిద్ధి పొందినటువంటి గ్రామం అది.
వాళ్ళు ఒక యజమానులు, వ్యాపారస్తులు కాస్త పర్మిషన్ తీసుకున్నారు. ఆ పర్మిషన్ మేరకు అక్కడ త్రవ్వకాలు ప్రారంభించారు. కానీ గ్రామస్తులు మూకుమ్మడిగా ఎదురు తిరిగారు. తవేరా అనేటువంటి ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ వాళ్ళను పరిశిష్టంగా అవగాహన కల్పించగలిగింది. వాళ్ళకు మా గ్రామంలో గ్రానైట్ తవ్వకాలు చేసేందుకు వీలు లేదని చెప్పేసి వాళ్ళు అభ్యంతర పెట్టారు. ఈ లోపల ఒక చిన్న మార్పు ఏమిటంటే అక్కడ ఒక శాసనం దొరికింది. జినవల్లభుడు అనేటువంటి జైన చక్రవర్తి వేసినటువంటి ఒక శాసనం దొరికింది. ఆ శాసనములో కంద పద్యం ఉంది. మన వాళ్ళు ప్రాచీన భాష హోదా కోసం రుజువు కావాలన్నారు కదా, ఇది బలీయమైన రుజువుగా ఉపయోగపడి మనకు తెలుగు భాష ప్రాచీన హోదా రావడానికి ఉన్నటువంటి కారణాల్లో ఒక బలీయమైనటువంటి కారణమైంది. అట్లాగే రేపు ఏదైనా జరగవచ్చు, మనకు ఒక ఆధారం దేనికైనా కావచ్చు. కాబట్టి ఇలాంటి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనల్ని ఆ ఆధారాలను మనం పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది, మనకు ఇవాళ ఈజిప్ట్ ఉంది. వాళ్ళు దేని ఘనంగా చెప్తారు? పిరమిడ్లను ఘనంగా చెప్పుకుంటారు. అట్లాగే ఒక ప్రాంతం, ఆ ప్రాంతం యొక్క విశిష్టతకు ఈ ఆనవాళ్ళు బలీయంగా పనిచేస్తాయి. అదే తమ ఆస్తిగా పరిగణించాల్సి వస్తుంది కూడా. నిజమైనటువంటి ఆస్తి ఆస్తి కాదు, ఈ ప్రాచీన కట్టడాలు, ప్రాచీన సంస్కృతులను పరిరక్షించుకోవడమే బలీయమైనటువంటి ఆస్తి. ఆ ఆస్తి రీత్యా అది సంరక్షించాలనేటువంటిది మా కోరిక. ఆ గిద్దలూరు ప్రాంత ప్రజలంతా కూడా అదే కోరుకుంటున్నారు. చరిత్రలో ఆయనకేమో దక్కవలసినటువంటి స్థానం దక్కలేదు కదా, మరి ఎట్లా మనం దాన్ని వెలుగులోకి తీసుకురావాలి? ఆ వెలుగులోకి తీసుకురావాలంటే ఇలాంటి కట్టడాలు మనం పునర్నిర్మించం కాకపోయినా సంరక్షించుకోవాలి కదా అని చెప్పేటువంటి ఆందోళన వాళ్ళు చేస్తున్నారు. ఇందులో చాలా మంచి కార్యక్రమం కూడా ఇది. 1857లో ప్రథమ స్వాతంత్ర సంగ్రామం జరిగితే ఎవరో ఆ మంగళ పాండేను మాత్రమే ప్రకటించారు. మరి అంతకు పూర్వమే 11 సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ ఈ విప్లవం చెలరేగినప్పుడు దీన్ని చారిత్రకంగా ఎందుకు ముందుకు తీసుకురాలేకపోతున్నారు? ఈ చరిత్రను ఆధారంగా చూపించి మన వాళ్ళు ప్రథమ స్వాతంత్ర సమరయోధుడిగా నరసింహారెడ్డిని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మరి ఆయన చేసినటువంటి ఆ విప్లవం ఉందే, అది బలీయమైంది కదా. ఆ విప్లవమే ఆ రోజు అల్లూరి సీతారామరాజుకు దెబ్బ కుఠా అని చెప్పేసి ఆయన కాస్త ఉపద్రవం లేవదీసిన, తిరునెల్వేలిలో కట్టబ్రహ్మణ ఆందోళన చేసిన, ఇవన్నీ వీళ్ళు స్ఫూర్తినిచ్చినాయే కదా. narasimhareddy ఇచ్చినటువంటి స్ఫూర్తి అది బలీయమైంది. తర్వాత గాంధీ మహాత్ముడు ఉద్యోగం చేయొచ్చు, ఇంకొకరు చేయొచ్చు, ముందు ఎవరొకరు స్ఫూర్తిదాయకంగా నిలిచి ఉండాలి కదా. ఆ నిలిచినటువంటి చరిత్ర అయినా సాధించాడు కదా. కాబట్టి అలాంటి వారిని మనం గుర్తించి వాళ్ళని మనం ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది కదా.
ధన్యవాదాలు నారాయణ రెడ్డి గారు. uyyalawada narasimha reddy గారి గురించి మాకు తెలియని ఎన్నో విషయాలు ఈరోజు మా SHOAP TV YouTube ఛానల్కి వచ్చి తెలియజేసినందుకు గాను మీకు మరొకసారి కృతజ్ఞతలు సార్.
కృతజ్ఞతలు.